హాయ్, నేను లక్ష్మి. అబ్బబ్బబ్బా, ఏం వానలండి బాబు. వానలతో పాటు జలుబు, దగ్గు, జ్వరం కూడా కంటిన్యూగా పిల్లలు తీసుకొస్తారు స్కూల్ నుంచి. అలాంటప్పుడు మనం హుషారుగా ఉండాలి అంటే ఈ రసం తప్పకుండా చేయాల్సిందే. ఈ rasam recipe చూసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. గ్లాసులు గ్లాసులు రసం కంపల్సరీ తాగేస్తారనుకోండి, జలుబేంటి జ్వరమైనా సరే పారిపోవాల్సిందే. ఇంత కమ్మనైన రసాన్ని ఎలా చేసుకోవాలో ముందుగా చూసేసేయండి. ముందు ఒక నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకోండి. కొంతమంది చింతపండు వాటర్ స్కిప్ చేస్తున్నారు కాబట్టి ఒక 2-3 టమాటాలు ఎగస్ట్రా వేసుకోండి, సరిపోతుంది. ఒక చిన్న బౌల్లోకి 2 దోరగా పండిన టమాటాలు, చిన్న కట్ట కొత్తిమీర, ఒక 3-4 రెబ్బల కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని చేతులతో బాగా కలుపుకోండి. మా అమ్మమ్మ చెప్పేది, ఎప్పుడైనా రసం చేసేటప్పుడు టమాటాలని కొత్తిమీరని మన చేతులతో బాగా కలిపి గుజ్జు వచ్చేలాగా పిండితే చాలా రుచిగా ఉంటుంది. ముక్కలు ముక్కలుగా రసంలోకి అస్సలు వేయకూడదు అని పాతకాలం వాళ్ళు చెప్పే చిన్ని చిన్ని చిట్కాలు మనం చేసే రెసిపీస్లో భలే టేస్ట్ని ఇస్తాయండి. ఇలా బాగా గుజ్జు వచ్చేంత వరకు టమాటాలని స్మాష్ చేసుకున్నాక ఒక గ్లాస్ నీళ్లు పోసుకోండి. ముందుగానే నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జునంతా ఇందులోకి వేసుకుని చిటికెడంత పసుపు కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇవంతా కలుపుకున్నాం కదా, దీనికి సంబంధించిన పొడిని ఇప్పుడు రెడీ చేసుకుందాం. రసానికి సంబంధించింది ఒక చిన్న రోల్ లాంటిది తీసుకోండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అది దంచుకోవడానికి ఉంటుంది కదా, అలాంటిది తీసుకోండి. అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు, ఫుల్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. మిరియాల ఘాటు మీకు నచ్చిన దాన్ని బట్టి తక్కువ ఎక్కువ కావాలంటే వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వేసుకుని బాగా కచ్చాపచ్చాగా దంచుకున్నాను. ముందు ఈ మిరియాలు జీలకర్ర దంచుకుంటే మనకి ఎక్కడ తగలకుండా ఉంటాయి నోటికి, పిల్లలు తినేటప్పుడు ఘాటు అనిపించదు అనమాట. ముందుగా ఇవి దంచుకున్నాం కదా, ఇప్పుడు ఒకే ఒక ఎండుమిరపకాయ వేస్తున్నాను. అంటే మీకు కావాలనుకుంటే ఇంకోటి వేసుకోవచ్చు, మనకి మిరియాల ఘాటే సరిపోతుంది. ఇప్పుడు రెండే రెండు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఎక్కువ వేస్తే వెల్లుల్లిపాయల ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా లావుగా ఉన్న వెల్లుల్లిపాయలని 2 వేసుకుని బాగా కచ్చాపచ్చాగా దంచుకుంటున్నాను. ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ అన్నీ బాగా దంచేసేయాలి, ఎక్కడ తగలను కూడా తగలకూడదనమాట. ఇప్పుడు రసం చేసేసుకుందాము. స్టవ్ అంటించుకుని ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. బేస్ అనేది మందంగా ఉండాలి. మనం చేసుకున్న మిరియాల పొడి అనేది మాడకూడదు, అలాగని రంగు చేంజ్ అవ్వకూడదు. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, ఎండుమిరపకాయ వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని అంతా ఇందులో వేసేసుకోవాలి. ఫ్లేమ్ తక్కువలో పెట్టుకోండి, మాడిందంటే రసం టేస్ట్ అంతా మారిపోతుంది. ఈ 2 రోజుల్లో నా గొంతు కూడా అంతా చేంజ్ అయిపోయింది. ఇంకా తెలిసిందే కదా, వానలు పడ్డాయంటే పిల్లలు ఖచ్చితంగా ఇంటికి ఏదో ఒకటి తీసుకుని వస్తూనే ఉంటారు. బాగా వేగిపోవాలి, అలాగని మాడకూడదు. వేగిన తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న టమాటాలు, చింతపండు, కొత్తిమీర అన్నిటినీ ఇందులోకి వేసేసుకోండి. మరి కొంచెం అర గ్లాస్ దాకా నీళ్ళు యాడ్ చేసుకుని వేస్తున్నాను నేను. ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న పప్పు నీళ్ళని యాడ్ చేస్తున్నాను. కొంచెం చిక్కదనం వస్తుంది, మీకు వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేయండి. నేనైతే కుక్ చేసి పెట్టుకున్న పప్పు నీళ్ళని తేటను మాత్రమే ఇందులోకి వేసి ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఏంటంటే మనం ముందు వేసిన ఉప్పు ఒక స్పూనే వేసాము, మళ్ళీ పప్పు నీళ్ళు ఎగస్ట్రా వాటర్ అన్నీ వేసాం కదా, కాబట్టి ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ కొద్దిగా తక్కువైంది, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి చుట్టూ పొంగు వస్తుంది కదా, ఇలాగ చిన్నగానే రసాన్ని కాగబెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఫ్లేవర్స్ అన్నీ అస్సలు కలవు. సన్న మంట మీద చిన్నగా కుక్ అవుతూ, మనకి ఓవర్ కుక్ కాకుండా సన్న మంట మీద ఇలా కుక్ అవుతుంది. మన రసం అయితే రెడీ అయిపోయింది. ఒక్క 3-4 పొంగులు వచ్చినప్పుడు బాగా గెరిటతో కలుపుతూ పొంగించుకోవాలి. రసం అయితే పర్ఫెక్ట్ రెడీ అయిపోతుంది. ఏ మందులు అవసరం లేదు. జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇలా రసం చేసేసుకోండి. మన గొంతు దగ్గర ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఈజీగా రిలీఫ్ అయిపోతుంది. పిల్లలకి చేసి పెట్టేసేయండి. వేడి అనిపిస్తుంది, పిల్లలకి వేడి చేస్తుంది అనుకుంటే కనుక పెరుగన్నం కూడా కొద్దిగా పెట్టేసేయండి. వేడి వేడి miriyalarasam రెడీ అయిపోయింది. వాన పడుతూ ఉంటే కాస్త అన్నం పెట్టుకుని ఈ miriyalarasam వేసుకుని తింటే అద్భుతం అనుకోండి. ఇంకా వేరే రెసిపీస్ అవసరమే లేదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో, మీరు చేసుకున్నారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. Thank you. మరి ఉంటాను.